హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కాగడా పిశాచం. రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. కనకయ్య కుటుంబము ఉంటున్న రావులపాలెము అడవి ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో ఒకటి. అక్కడికి కొంచెం దూరంలో ఉన్న ఒక చిన్న పట్నంలో అతడికి కొబ్బరికాయల వ్యాపారం ఉన్నది. ఒకరోజు కనకయ్య కొట్టు మూసేసరికి బాగా పొద్దుపోయింది. చిన్న వర్షం కూడా ప్రారంభమైంది. రోజు వెళ్ళి వస్తున్న అడవిదారే గనక త్వర త్వరగా నడిచి ఇల్లు చేరవచ్చుననుకుంటూ అతడు బయలుదేరాడు. అయితే క్రమంగా వర్షం పెద్దదై ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. కనకయ్య పరుగు పరుగున పోయి దారికి కాస్త దూరంలో ఉన్న పాతకాలం నాటి పాడుబడిన శివాలయంలోనికి వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడ కొన్ని పాములు బుసలు కొడుతూ తిరుగుతున్నాయి. రెచ్చిపోయిన ఏ పాము చేతనో కాటు వేయించుకోవటం కంటే వర్షంలో తడుస్తూనే ఇల్లు చేరటం మేలనుకుంటూ కనకయ్య అక్కడి నుంచి అడవి దారి పట్టాడు. అడవి అంతా చిమ్మ చీకటిగా ఉన్నది. ఒకచోట చెట్ల చాటు నుంచి పెద్ద వెలుగు అతడి కంటపడింది. కనకయ్య అటుకేసి నడిచాడు. అక్కడ ఒక బండరాయి మీద రెండు చేతుల్లో బగబగా మండుతున్న కాగడాలతో ఒక ముసలి పిశాచం నిలబడి ఉన్నది. పిశాచాన్ని చూసి భయపడిన కనకయ్య వెనుదిరగబోయేటంతటిలో పిశాచం పెద్దగా, భయపడకు, రారా, దారి తప్పలేదు గదా. రామాపురం వెళ్ళాలంటే ఇటు కుడివైపుకు, రావులపాలెం వెళ్ళాలంటే అటు ఎడమవైపుకు అంటూ కాగడాని అటూ ఇటూ తిప్పుతూ దారులు చూపించింది. పిశాచము సౌమ్యంగా మాట్లాడుతూ ఉండటంతో ధైర్యం తెచ్చుకున్న కనకయ్య, ఇంత అర్ధరాత్రి వేళ అడవిలో బోరున కురుస్తున్న వర్షంలో ఒంటరిగా కాగడాలు తిప్పుతూ నిలబడవలసిన అవసరం నీకేం కలిగింది అని అడిగాడు. దానికి పిశాచం పెద్దగా నిట్టూర్చి, నా అవసరం పుణ్యం. బతుకున్న రోజుల్లో అన్నీ ఉండి ఆపదల్లో ఉన్నవారికి చిన్న మెత్తు సాయం చేయకుండా మహాస్వార్థంగా బతికాను. దాని ఫలితమే ఈ పిశాచ రూపం. ఇప్పుడైనా నలుగురికి మేలు చేసి ఏ పుణ్యలోకానికైనా పోవాలనుకుంటున్నాను అన్నది. ఈ పిశాచము ఏదో మహా సత్తకాలపుదనుకుంటూ కనకయ్య, అడవిలో ఉంటూ చీకటిలో నలుగురికి దారి చూపిస్తే ఏమాత్రం పుణ్యం వస్తుంది? బతకడానికి దారి చూపించు. మా ఇంట్లో కనకవర్షం కురిపిస్తే నీకెంత పుణ్యమో అన్నాడు ఆశగా. దానికి పిశాచం కొద్దిసేపు తీవ్రమైన ఆలోచనలో పడి, సరే అయితే స్వార్థంతో కోరుకున్న కోర్కెలు నేను తీర్చను, మరొకటి కోరుకో అన్నది. ఆ జవాబుకి కనకయ్య కోపంతో రుసరుసలాడుతూ, అయితే మా పొరుగింటి పుల్లయ్య తిండికి గతిలేక అల్లాడిపోతున్నాడు, వాడికి కుంచెడు బంగారం ఇస్తావా అన్నాడు కాస్త వేళాకోళంగా.
అది గ్రహించిన పిశాచము, కుండపోతగా కురుస్తున్న ఇంత పెద్ద వర్షంలో నా చేతిలోని కాగడ ఆరిపోకుండా వెలుగుతూ ఉన్నదంటే నాలో ఇతరులు కోరే కోరికలు తీర్చగల శక్తి ఉన్నదని నువ్వు గ్రహించినట్టు లేదు. సరే, ఆ పుల్లయ్యని పెరట్లో ఉన్న కొబ్బరి చెట్టు కింద తవ్వి చూడమను, లంకె బిందెలు దొరుకుతాయి. అయితే ప్రాప్తం లేని వాళ్ళు తవ్వితే పాములు తేళ్లు మాత్రం కనిపిస్తాయి అన్నది. కనకయ్య అక్కడి నుంచి ఇల్లు చేరి జరిగిందంతా భార్యకు చెప్పి మొత్తానికి పుల్లయ్య అదృష్టవంతుడు అన్నాడు. ఆ మాటలకి దుర్గమ్మ మూతి మూడు వంకర్లు తిప్పి తగుదునమ్మా అని పరిగెత్తిపోయి పుల్లయ్యకు లంకె బిందెల రహస్యం చెప్పేవు కనుక ఇప్పుడే పుల్లయ్యను అడవిలోకి వెళ్ళమను, కాగడా పిశాచాన్ని మన ఇంట్లో సిరులు కురిపించమని అడగమను. అతడు మనకు సంపద దొరికే చోటు చెప్పాక అతడికి మనం లంకెల బిందెల సంగతి చెబుదాము అన్నది. కనకయ్య భార్య చెప్పమన్నట్లుగానే పుల్లయ్యకు చెప్పాడు. పుల్లయ్య హుటాహుటిని పోయి కాగడా పిశాచంతో మాట్లాడి తిరిగి వచ్చి కనకయ్యతో, మీ వంటింటి గోడ బద్దలు కొడితే పెద్ద ముంతెడు బంగారం కాసులు దొరుకుతాయట అని చెప్పాడు. అలాగా, సరి సరి, మీ పెరటి కొబ్బరి చెట్టు కింద తవ్వి లంకెల బిందెలు తీసుకో అన్నాడు కనకయ్య పుల్లయ్యతో. ఆ తర్వాత కనకయ్య దుర్గమ్మ కలిసి ఒకవైపు వంటింటి గోడ పగలగొట్టారు. కాసుల ముంత కనిపించలేదు గాని పాతకాలపు పెంకుటిల్లు కావటంతో ఒక పక్కకు ఒరిగిపోయింది. గోడలో నుంచి తేళ్లు పాములు బయటకొచ్చాయి. అప్పటికప్పుడే కనకయ్య కాగడా పిశాచాన్ని నిలదీసి ఎడాపెడా చీవాట్లు పెట్టేందుకు ఆవేశంగా అడవిలోకి పోయాడు. ఎక్కడా కాగడా పిశాచం జాడలేదు. పాడుబడిన శివాలయం అరుగు మీద పడుకుని ఉన్న సాధువు కనకయ్యను చూసి, ఓయ్ బిడ్డా, నువ్వెదుగుతున్నది కాగడా పిశాచం కోసమే గదా. పుణ్యం సంపాదించాలనుకుంటే మానవ మాతృలు కంటబడని చోటుకు పోయి దైవస్మరణ చేసుకోమని దాన్ని నేనే ఇక్కడి నుంచి పంపించేశాను. ఇంతకు ఆ పిశాచంతో నీకేం అవసరం పడింది అని అడిగాడు. కనకయ్య జరిగిందంతా చెప్పి, నన్ను ఆ కాగడా పిశాచము నిలువునా దగా చేసింది. నేను పుల్లయ్య కోసము లంకెల బిందెలు కోరాను. ఆ కోరిక నెరవేరింది. పుల్లయ్య నా కోసము సంపద కోరాడు. ఆ కోరిక నెరవేరకపోగా పాములు తేళ్లు బయటికి వచ్చాయి. ఇంకా 4-5 వానాకాలాల పాటు నిలిచి ఉండే నా పాత పెంకుటిల్లు కుప్పకూలిపోయింది అన్నాడు. సాధువు చిన్నగా నవ్వి, బిడ్డా, ఇందులో కాగడా పిశాచం చేసిన దగా ఏమీ లేదు. స్వార్థం కొద్దీ కోరిన కోరికలు నెరవేరవని అది ముందే హెచ్చరించింది. నువ్వు పుల్లయ్య కోసం ధనం కోరినప్పుడు ఆ కోరికలో ఎటువంటి స్వార్థమూ లేదు. అందువల్లనే అది నెరవేరింది. పుల్లయ్య నీకోసం సంపద కోరాడు. అది నీ నుంచి తనకు దొరకబోయే సంపదను గురించిన సమాచారం కోసం. ఆ కారణంగానే స్వార్థంతో కూడిన ఆ కోరిక నెరవేరలేదు. అర్థమైంది కదా అని ప్రశ్నించాడు.
అర్థమైనట్లు కనకయ్య తలాడించి తన కష్టార్జితమే తనకు ప్రాప్తం అని భావించి తేలికపడిన మనసుతో ఇంటి దారి పట్టాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు మౌనయోగి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ భయం గొలిపే ఈ శ్మశానంలో ఏ కార్యార్థివై ఇన్ని ఇక్కట్లకు ఓర్చి శ్రమిస్తున్నావో తెలియదు. కానీ నువ్వు మహాత్ముడు, మహాయోగి అని ఎవరినైనా నమ్మి వాళ్ళ కోసం ఇన్ని బాధలకు లోనైతూ ఉంటే మాత్రము తగు హెచ్చరికలో ఉండటం అవసరం. ఎందుకంటే అలాంటి వాళ్లలో చాలామంది రాజాశ్రయంలో సుఖభోగాలు అనుభవించవచ్చునన్న తాపత్రయంలో ఉంటారు. ఇందుకు ఉదాహరణగా మౌనయోగి, రాజు కనకసేనుడు అనే వాళ్ళ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మమతాపురి అనే నగరం శివార్లలోని కరుణానదీ తీరంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు క్రింద ఒక యోగి ఉండేవాడు. అతణ్ణి చూసిన జనము మొదట అతడొక పిచ్చివాడు అనుకున్నాడు. కాని అతడిలో ఎలాంటి మతిభ్రమణ లక్షణాలు కనిపించలేదు. అతడి వల్ల ఎవరికీ ఎన్నడూ ఎటువంటి కష్టమూ కలగలేదు. అందువలన అతడు ఎవరో యోగి అయి ఉంటాడని భావించారు. ఆ యోగి దగ్గరకు ఎవరు వెళ్ళి ఏమి అడిగినా మాట్లాడేవాడు కాదు. వాళ్ళు ఏమైనా కాయలు పండ్లు తెచ్చి పెడితే మాత్రము తినేవాడు. కొందరు అతణ్ణి చెవిటి మూగయోగి అని కూడా పిలిచేవారు. ఒక రోజున ఆ ప్రాంతంలోని ఆబోతు ఒకటి చెలరేగి కనిపించిన వారిని తన కొమ్ములతో కుమ్మి పొడుస్తూ నానా రభస చేయసాగింది. జనం దాన్ని పట్టి బంధించాలని వెంటబడ్డారు. అది రంకెలు వేస్తూ చెవిటి మూగయోగి కూర్చొని ఉన్న మర్రి చెట్టుకేసి వచ్చింది. జనము కంగారుగా, యోగి లేచి పారిపో, లేకపోతే ఆబోతు వచ్చి మీద పడుతుంది అని అరవసాగారు. కాని యోగిలో చలనం లేదు. ఆబోతు అలసిపోయి నోటి వెంట నురగలు కక్కుతూ యోగి దాపులకు వచ్చి 1-2 క్షణాలు నిలబడి చప్పున అతడి ముందు పడుకొని సేద తీరసాగింది. ఆబోతు ఇలా ప్రవర్తించడంలో యోగి ప్రమేయం ఏమీ లేదు. అలా జరగటం పూర్తిగా కాకతాళీయం. అయితే ఈ జరిగిన దానికి అక్కడ గుమిగూడిన జనము రకరకాలుగా అర్థాలు చెప్పుకున్నారు. ఈ యోగి చెవిటి మూగే కాదు, చూపు కూడా లేనివాడు. అలా కాకపోతే ఆబోదు మీదకి వస్తున్నా ఎందుకు పారిపోడు అన్నారు జనంలోని కొందరు.
అలా అనటం మహాపచారం. ఈయన ఒక మహాయోగి. అందువలనే అంతగా రెచ్చిపోయిన ఆబోతు ఆయన ముందు సాధువుగా మారిపోయింది. ఈయన దగ్గర అద్భుత శక్తులున్నాయి. ఈ మహాయోగి ఇక్కడ ఉండటం మన నగరానికి ఎంతో మేలు అంటూ కొందరు ప్రచారం ప్రారంభించారు. ఆ రోజు నుంచి యోగి దగ్గరకు వచ్చే జనం పెరిగిపోయారు. అలా వచ్చిన వాళ్ళు తమకు తోచిన కానుకలు, కాయో ఫలమో, తమ పొలంలో పండిన పంటో భక్తితో తెచ్చి ఇచ్చేవారు. ఆ కానుకలని యోగి తన దగ్గరకు వచ్చే ఇతర భక్తులకు ఇచ్చేవాడు. అందరూ యోగి త్యాగగుణాన్ని గొప్పగా పొగుడుతూ చెప్పుకునేవారు. కొందరు యోగికి తమకెదురైన సమస్యల గురించి చెప్పి ఆయన సలహా అడిగేవారు. యోగి ఏమీ మాట్లాడేవాడు కాదు. తమ సమస్యలకు పరిష్కారం అడిగిన వాళ్లే ఏదో తమకు తోచింది చెప్పి, ఇలా చేయమంటారా స్వామి, ఇలా చేస్తే మాకు మంచి జరుగుతుంది కదా అని అడిగేవారు. యోగి వాళ్ల మాటలు విని విననట్టు ఉండేవాడు. ఏదో ఒకదానికి సరేనన్నట్టు సంకేతంగా తల ఊపేవాడు. కొన్నింటికి కాదన్నట్లు తల అడ్డంగా ఊపేవాడు. ఇప్పుడు యోగిని జనం సంకేత యోగి అని కూడా పిలవసాగారు. క్రమంగా యోగి గురించి మమతాపురి నగరంలోనే కాక చుట్టుపక్కల గ్రామాల్లో కూడా విపరీతమైన ప్రచారం జరిగింది. దాంతో ఆయన దగ్గరకు వచ్చే భక్తుల సంఖ్య పెరగటంతో పాటు వాళ్ళు ఇచ్చే కానుకల విలువ కూడా పెరిగింది. ఆ ప్రాంతంలో లౌక్యం తెలిసిన కొందరు వంచకులు యోగి ఉన్న మర్రి చెట్టు చుట్టూ ఒక దడి కట్టి ఆయనను దర్శించటానికి వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయటం ప్రారంభించారు. తాము యోగిబాబా అనుమతితోనే అక్కడ ఒక ఆశ్రమం కట్టేందుకు చందాలు వసూలు చేస్తున్నామని అనేవారు. కానీ ఆ ధనాన్ని వాళ్లే తలా కాస్త పంచుకొని తినేసేవాళ్లు. అంతేకాక యోగికి తిండి పెట్టే విషయంలో కూడా ఆ వంచకులు లాభాలు చేసుకోవటం ప్రారంభించారు. యోగికి రాత్రివేళ తినేందుకు 1-2 ఎండు రొట్టెలు మాత్రమే ఆహారంగా పెట్టేవారు. అయినా యోగి ఎవర్నీ ఏమీ అనేవాడు కాదు. ఎప్పటిలాగే రోజులు గడుస్తున్నాయి. ఇలా ఉండగా ఒకసారి ఆ యోగి గురించి ఆ దేశం రాజు కనకసేనుడికి తెలిసింది. చెవిటి, మూగ, కంటి చూపు కూడా లేని ఆ యోగి జనానికి మౌనంగా తల ఊపుతూ మేలు కలుగజేసేలా సేవ చేయటం గురించి విన్నాక రాజుకి ఆ యోగిని చూడాలనిపించింది. ఒకనాటి రాత్రి భక్తులందరూ వెళ్ళిపోయిన తర్వాత రాజు మారువేషంలో యోగి దగ్గరకు వచ్చాడు. యోగి ముందున్న ఆకులో 2 ఎండు రొట్టెలు ఉన్నాయి. కాస్త దూరంలో ఒక కాగడా మాత్రం వెలుగుతున్నది. యోగి కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఆయన గత జీవితంలో ఏదో ఒక విషాద కథ ఉండవచ్చునని రాజుకు అనిపించింది.
స్వామి, నేను ఈ దేశం రాజుని. మీరు జనానికి గుడ్డి, మూగ, చెవిటి యోగి కావచ్చును. కానీ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేక మీకు ఈ పేర్లు పెట్టిన వాళ్లే ఒక రకంగా వికలాంగులు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు మీరు మాట్లాడవలసిన తరుణం వచ్చిందని నాకు తోస్తున్నది. దయచేసి నాకు మీ గురించి చెప్పండి అని రాజు కనకసేనుడు యోగిని వేడుకున్నాడు. మహారాజా, మీ మాటలు విన్నాక ఇక ఈ మౌనవ్రతం చాలించాలని నిర్ణయించుకున్నాను. మీరు చెప్పకముందే మీరెవరో గొప్ప వ్యక్తి అని నేను గ్రహించాను. నిజం ఎప్పుడూ నిజంగానే ఉంటుంది. దాని మహాశక్తి ముందు ఎలాంటి మౌనమైనా అబద్ధము నిజం ముసుగు వేసుకుని నిలవలేదు అని యోగి ఒక్క క్షణం మౌనం వహించాడు. మాట్లాడటం ప్రారంభిస్తూనే తన వ్యక్తిత్వాన్ని ప్రదర్శించిన యోగి మీద మహారాజుకు అపారమైన ఆదరభావం కలిగింది. యోగి ఇలా చెప్పడం ప్రారంభించాడు. మహారాజా, నిజమైన చక్షువులు మన మనోనేత్రాలే కదా. ఈ బాహ్య నేత్రాలు చూసేవన్నీ నిజాలు కావు కదా. నిజాలని నమ్మించడానికి అబద్ధాలను నిజాలుగా చూపితే అవి అబద్ధాలని గుర్తించడానికి మనకు ఈ మనోనేత్రాలే కదా శరణం. అందుకే నిజాన్ని చూడలేని ఈ కళ్ళతో చూడటం ఎందుకని నిర్ణయించుకున్నాను. అప్పట్నుంచి నేను ఈ కళ్ళతో చూడటం మానేశాను. ఆనాటి నుంచి ఈ కళ్ళతో నేను చూసేది ఏదీ నా మనసును తాకదు. తాకినా దానిని నా మనసు స్వీకరించదు. అలా బాహ్య నేత్రాల దృష్ట్యా నేనొక గుడ్డివాడినయ్యాను అని ఆగాడు. మహాత్మా, జనం మిమ్మల్ని గుడ్డివారనే కాదు, మూగ, చెవిటి అని కూడా అనుకుంటున్నారు. మీరిలా ప్రవర్తించడానికి ఏదైనా బలమైన కారణం ఉన్నదా అని అడిగాడు రాజు. ఉన్నది మహారాజా, వినండి. నా భార్యకు ఒకే ఒక్క తమ్ముడు. వాడంటే ఆమెకు ఎక్కడలేని ప్రేమ, ఆదరణ. వాడు చేస్తున్న వ్యాపారంలో బాగా నష్టపోయి అప్పుల వాళ్ల బాధలో ఉండగా నా భార్య కళ్ళనీళ్ల పర్యంతమై కోరిన మీదట నాకున్న 5 ఎకరాల పొలంలో 3 ఎకరాలు గ్రామంలో ఉన్న వడ్డీ వ్యాపారికి తాకట్టు పెట్టి వాడికి డబ్బు సర్దాను. నగరంలో లాభసాటిగా వ్యాపారం చేస్తున్న తన మిత్రుడితో కలిసి వ్యాపారం చేసి సంవత్సరం లోపల నా డబ్బు తిరిగి ఇచ్చి తాకట్టు విడిపిస్తానని మాట ఇచ్చాడు. కానీ సంవత్సరం గడిచినా వాడి నుంచి డబ్బు రాకపోగా మనిషి ఏమయ్యాడో కూడా తెలియలేదు. ఈ లోపల వడ్డీ వ్యాపారి నుంచి ఒత్తిడి ఎక్కువైంది. ఇది పని కాదని నేను దూరగ్రామంలో ఉన్న బంధువు ఒక ఆయన దగ్గరికి డబ్బు కోసం వెళ్ళాను. ఫలితం కలగలేదు. నేను వారం రోజుల తర్వాత మా గ్రామానికి తిరిగి వస్తూ ఉండగా గ్రామ రచ్చబండ దగ్గర కూర్చుని ఉన్న వడ్డీ వ్యాపారి, గ్రామాధికారి, మరిద్దరు పెద్దలు నేను బాకీ వడ్డీతో సహా పక్షం రోజుల్లో తీర్చకపోతే మా పొలంతో పాటు ఇల్లు కూడా వదులుకోవలసి వస్తుందని గట్టిగా హెచ్చరించారు.
మహారాజా, కుటుంబ గౌరవము, ప్రతిష్ట అనేవి రాజుకైనా సామాన్య గృహస్థుడికైనా ప్రాణప్రదమైనవి. నేను గడప దాటి ఇంటిలోకి అడుగుపెట్టగానే నా భార్య నవ్వుతూ ఎదురుపడి ఏదో చెప్పబోయింది. అయితే రచ్చబండ దగ్గర జరిగిన అవమానంతో మితిమీరిన కోపంలో ఉన్న నేను ఆమెను, ఆమె తమ్ముణ్ణి, మొత్తం వాళ్ళ వంశాన్ని నానా దుర్భాషలాడటం ప్రారంభించాను. అంతే, ఆమె పెద్దగా శోకం పెడుతూ పెరటిలోకి పరిగెత్తింది. నేనేం పట్టించుకోలేదు. ఆ తర్వాత కొంతసేపటికి పక్క గదిలోకి వెళ్ళగా వారం రోజుల్లో డబ్బుతో తాను వస్తున్నట్లు ఆమె తమ్ముడు రాసిన ఉత్తరం కనిపించింది అని యోగి కళ్ళనీళ్లు తుడుచుకుంటూ ఆగాడు. తమ భార్య పెరట్లో ఉన్న బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకున్నది. అంతే గదా మహాత్మా అన్నాడు రాజు. జరిగిందదే మహారాజా. నేను ఇంటి తలుపులు కూడా మూయకుండా అప్పటికప్పుడే బయలుదేరి దేశ దిమ్మరినై కొన్నాళ్లకు నదీ తీరంలోని ఈ మర్రి చెట్టు క్రిందకు చేరాను. ఆ క్షణం నుంచి నేను అంధుణ్ణి, మూగా చెవిటివాణ్ణి అన్నాడు. మరి మీ గురించి ప్రచారంలో ఉన్న అద్భుత శక్తుల మాటేమిటి మహాత్మా అని ప్రశ్నించాడు రాజు. నాలో ఏవో అద్భుత శక్తులున్నాయని పనిగట్టుకుని ప్రచారం చేస్తూ లాభపడుతున్న వంచకుల గురించి నాకు సర్వమూ తెలుసు. రాత్రింబవళ్ళు నన్ను కలవరపరుస్తున్న సమస్య అదొకటే. కానీ నేను నిస్సహాయుణ్ణి అన్నాడు యోగి. మరుసటి రోజు మౌనయోగిని దర్శించుకుందామని వచ్చిన భక్తులకు పెద్ద నిరాశ ఎదురైంది. ఆయన అక్కడ లేడు. ఆ తర్వాత కూడా ఆయన ఎవరికీ కనిపించలేదు. మహారాజు ఆంతరంగిక సలహాదారులలో కొత్తగా చేరిన వయోవృద్ధుడే ఆ మౌనయోగి అని కనకసేన మహారాజుకి ఒక్కడికి మాత్రమే తెలుసు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, ఇన్నేళ్లుగా గుడ్డి చెవిటి మూగగా కాలం గడిపిన యోగి రాజును చూసి ఎందుకు కన్నీళ్లు పెట్టుకున్నాడు? తాను యోగిగా ఉంటూ ప్రజలకు చేసే సేవ కంటే రాజుకి ఆంతరంగిక సలహాదారుడిగా ఉండటం గొప్ప ప్రజాసేవ ఎలా అవుతుంది? యోగిగా జీవించటం పట్ల కలిగిన విసుగుతో రాజు దగ్గరికి లభ్యమయ్యే సుఖభోగాల పట్ల కాంక్ష కలిగి అతడు రాజాశ్రయాన్ని కోరినట్లు స్పష్టంగా అర్థమవుతున్నది కదా. ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు కనకసేనుడు తనను అడిగిన ప్రశ్నలు వింటూనే యోగికి ఆయన విజ్ఞానవంతుడని, జిజ్ఞాసువు అని అర్థమైంది. తాను స్వయంగా తనకు ఆపాదించుకున్న మూగ, గుడ్డి, చెవిటితనంతో తానొక చెడుకు సాధనం కారాదని ఆయన నిర్ణయించుకున్నాడు. తన వంచన చేరి తన మౌనవ్రతాన్ని స్వలాభానికి ఉపయోగించుకుంటున్న వంచకుల మోసం చూడలేక ఆయన కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అది చూసి రాజు యోగికి మనశ్శాంతి అవసరమని గుర్తించాడు.
వంచకులని పట్టి బంధించవచ్చు, కానీ సమస్యకు అది పూర్తి పరిష్కారం కాదు. ఎందుకంటే మరొక తరహా వంచకులు యోగి చుట్టూ చేరే ప్రమాదం ఉన్నది. అందుకే రాజు ఆయనని ఎవరికీ తెలియకుండా తీసుకుని పోయి తన సలహాదారుడిగా గౌరవించాడు. ఈ జరిగిన దానిలో యోగి రాజు దగ్గర లభ్యమయ్యే సుఖభోగాలకి ప్రలోభపడటం అన్న ప్రసక్తే లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. ఈ పురాణ కథ పేరు ఆపదల్లో ఆదుకున్న మునివర్యుడు. ఒకానొకప్పుడు వృత్రాసురుడు అనే బలవంతుడైన రాక్షసరాజు ముల్లోకాలని తన పాదాక్రాంతం చేసుకోవాలన్న అత్యాశతో విజృంభించాడు. దేవతల రాజు ఇంద్రుడు వృత్రాసురుడితో సుదీర్ఘకాలం యుద్ధం సాగించి చివరకు హతమార్చాడు గాని దేవతలకు మాత్రము శాంతి సమకూరలేదు. కారణము కాలకేయులు. వృత్రాసురుని అనుచరులైన ఈ కాలకేయులు దేవతలను మానవులను హింసించసాగారు. తమ నాయకుడైన వృత్రాసురుడు మరణించగానే కాలకేయులు ఎక్కడికో పారిపోయారు. కొన్నాళ్ల వరకు వాళ్ళు ఎక్కడున్నారు, ఏమయ్యారు అని ఎవరూ తెలుసుకోలేకపోయారు. ప్రాణభీతితో ఏ అరణ్య మధ్యానికో పారిపోయి ఉంటారని అనుకున్నారు అందరూ. అయితే అది నిజం కాదు. ఒకనాటి అర్ధరాత్రి అందరూ నిద్రపోతున్న సమయంలో కాలకేయులు హఠాత్తుగా ఒక ఊరి మీద పడి ఇళ్లను తగలబెట్టి మనుషులను హింసించి చంపి నానా బీభత్సం సృష్టించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కూడా తరచుగా సాధువుల మీదకి సజ్జనుల మీదకి మెరుపుదాడులు జరిపి హింసించేవాళ్లు. కాలకేయుల దురాగతాలని అరికట్టడానికి ఎందరో రాజులు వీరులు ఎంతగానో ప్రయత్నించారు. అయితే కాలకేయులున్న చోటును వాళ్ళు కనుక్కోలేకపోయారు. వాళ్ళు హఠాత్తుగా వచ్చి పడేవాళ్ళు. ఏం జరుగుతున్నదో తెలుసుకునేలోగానే ఇళ్ళు తగలబడిపోయేవి, తలలు ఎగిరిపోయేవి, కాళ్ళు చేతులు తెగపడేవి, శరీరాలు రక్తసిక్తమయ్యాయి. ప్రజలు ప్రాణాలు గుప్పెట పట్టుకుని దిక్కుకొకరు చిట్టుకొకరుగా పారిపోయినప్పటికీ ఒకరిద్దరు మాత్రమే ప్రాణాలతో తప్పించుకోగలిగేవారు. తెల్లవారేసరికి రాక్షస మూక జాడ కనిపించేది కాదు. వాళ్ళు ఎక్కడికి వెళ్లారో కూడా తెలిసేది కాదు. సైనికులు ఎంత వెదికినా ప్రయోజనం లేకుండా పోయేది. వాళ్ళు ఎలా మాయమైపోతున్నారా అని అందరూ ఆశ్చర్యంతో తీరని భయాందోళనలకు లోనయ్యేవారు. కొన్నాళ్లకి ఈ రాక్షసుల గుట్టు బయటపడింది. భూమి మీద నానా రభసా చేసి వాళ్ళు సముద్ర గర్భం చేరి గుట్టు చప్పుడు కాకుండా దాక్కునేవాళ్ళు.
ఆ సంగతి తెలిసినా సముద్రం లోపలికి వెళ్ళి వాళ్ళని ఎదుర్కొని చంపే శక్తి ఎవరికీ లేకపోయింది. ఈ ఆపద సమయంలో ఆదుకునే శక్తి ఒక్క అగస్త్యమునికే ఉన్నదని దేవతలకు తెలియవచ్చింది. ఆయన హిమాలయ పరిసరాల నుంచి వింధ్య పర్వతాలు దాటుకొని దక్షిణాగ్రానికి చేరాడు. ఆయన దక్షిణ దిశకు చేరటానికి ప్రత్యేక కారణం ఉంది. వింధ్య పర్వతానికి ఎందుకో సూర్యుడి మీద ఆగ్రహం కలిగింది. తూర్పు నుంచి పశ్చిమ దిశగా సాగే సూర్యగమనాన్ని ఆపాలని వింధ్యపర్వతం భావించింది. రోజు రోజుకు అమిత వేగంతో ఆకాశాన్నంటేలా ఎదగసాగింది. దేవతలు మునులు అలా చేయవద్దని వింధ్యపర్వతాన్ని వేడుకున్నారు. అయినా వింధ్యపర్వతం వినిపించుకోలేదు. వింధ్యపర్వతానికి తన గురువైన అగస్త్యుడంటే ఎనలేని గౌరవ మర్యాదలు ఉండేవి. అది తెలిసిన దేవతలు సూర్యచంద్రుల గమనానికి అవరోధం కల్పించాలన్న వింధ్యపర్వతాన్ని అదుపు చేయమని అగస్త్యుణ్ణి అభ్యర్థించారు. అగస్త్యుడు బాగా ఆలోచించాడు. తిన్నగా పర్వతం దగ్గరకు వెళ్ళాడు. వింధ్యపర్వతము ఆకాశాన్నంటుతూ ఉన్న తన ఆకారాన్ని తగ్గించుకుని వంగి మునికి వినయంతో శిరస్సు వంచి నమస్కరించింది. అగస్త్యుడు ఆశీర్వదించి నేను తిరిగి వచ్చే వరకు ఇలాగే ఉండు అని చెప్పి దక్షిణాపథం కేసి నడిచాడు. గురువు మాటను జవదాటే ప్రసక్తే లేదుగాని గురువు ఆ తర్వాత తిరిగి వెళ్ళనే లేదు. అగస్త్యుడు దక్షిణ ప్రాంతాన్నే తన నివాసంగా చేసుకున్నాడు. ఆ విధంగా వింధ్యపర్వతము ఆ తర్వాత వంచిన తల ఎత్తలేదు, పైకి ఎదగలేదు. ఎలాంటి అవరోధం లేకుండా యథాప్రకారము సూర్యచంద్రుల గమనం కొనసాగుతూ ఉన్నది. ఇప్పుడు దేవతలు మళ్ళీ అగస్త్యుణ్ణి ఆశ్రయించి కాలకేయుల దురాగతాలని భరించలేకుండా ఉన్నాం. సాధువులకి సజ్జనులకి భద్రత కరువైంది. ప్రజలకు శాంతి లేకుండా పోయింది. ఆ దుర్మార్గుల నుంచి మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. అగస్త్యుడు తల పంకించి తిన్నగా సముద్ర తీరానికి నడవసాగాడు. దేవతలు, రాజులు, వీరులు ఆయన్ని అనుసరించి వెళ్లారు. సముద్ర తీరం చేరగానే అగస్త్యుడు కొంతసేపు మౌనంగా అలాగే స్థాణువులా నిలబడ్డాడు. ఏం చేయనున్నాడో అని అందరూ ఉత్కంఠతతో ఎదురు చూడసాగారు. ఆయన ఏకాగ్రతతో ఆలోచించాడు. ఆ తర్వాత నెమ్మదిగా కూర్చొని చేతులు సాచి దోసిలి పట్టాడు. సముద్రం నుంచి జలము పాయలా ఆయన దోసిలోకి ఉరికింది. ముని దోసిలితో జలాన్ని తాగసాగాడు. కొంతసేపటికి సముద్ర జలాన్నంతా తాగేశాడు. లోపల దాక్కున్న కాలకేయులు హాహాకారాలతో బయటపడ్డారు. ముని వెంట వచ్చిన దేవతలు, రాజులు, సైనికులు వాళ్లను హతమార్చారు. మరొక చిన్న కథ. కథ పేరు మాటకు మాట.
రామయ్య, భూమయ్య ఇరుగు పొరుగు ఇళ్లవాళ్లు. రామయ్యకు పుస్తకాలు సేకరించడం అంటే మహా సరదా. తన దగ్గర ఉన్నన్ని పుస్తకాలు మరెవ్వరి దగ్గర లేవని గర్వంగా చెబుతూ మురిసిపోయేవాడు. ఒకనాడు రామయ్య ఇంటికి వచ్చిన భూమయ్య అక్కడ అద్దాల బీరువాలో అందంగా అమర్చి ఉన్న పుస్తకాల కేసు చూస్తూ, మీ దగ్గర మంచి మంచి పుస్తకాలున్నాయే, నాకొక పుస్తకం ఇవ్వండి, చదివి భద్రంగా తెచ్చి ఇస్తాను అన్నాడు. అందుకు రామయ్య, క్షమించండి, నేను ఎవరికీ పుస్తకాలు అరువు ఇవ్వను. కావాలంటే మీకు ఇష్టమైన పుస్తకాన్ని ఇక్కడే కూర్చొని ఎంతసేపైనా చదువుకొని వెళ్ళండి అన్నాడు. ఆ మాటకి భూమయ్య చిన్నబుచ్చుకున్నాడు. అయినా పైకి మాత్రము గంభీరంగా, మంచిది, మరెప్పుడైనా తీరిగ్గా వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఒక వారం తర్వాత భూమయ్య ఇంటికి వచ్చిన రామయ్య, మీరు నాకొక సాయం చెయ్యాలి. మా ఇల్లంతా బూజుతో నిండిపోయింది. ఎప్పటికప్పుడు బూజు దులిపే చీపురు కర్ర కొనాలనుకుంటూ మర్చిపోతున్నాను. మీ దగ్గరుండే ఆ చీపురు కర్రను ఒకసారి ఇచ్చారంటే పని ముగిశాక తిరిగి తీసుకొచ్చి ఇచ్చేస్తాను అన్నాడు బయట గదిలో ఒక మూలగా ఆనించి ఉన్న చీపురు కర్రను చూస్తూ. అప్పుడు భూమయ్య చిన్నగా నవ్వి, క్షమించాలి, ఎవరికైనా సరే చీపురు అరువిచ్చే అలవాటు నాకు లేదు. అయినా నువ్వు నాకు మరీ కావలసిన స్నేహితుడివే కనుక కావాలంటే నేనే ఆ చీపురు కర్ర పట్టుకుని వచ్చి మీ ఇంట్లో బూజు దులిపి వస్తాను అన్నాడు. ఆ మాట విని గతుక్కుమన్న రామయ్య వారం క్రితము పుస్తకం అరువుయ్యటం విషయంలో భీమయ్యతో అంత నిర్మోహమాటంగా ప్రవర్తించినందుకు మనసులో నొచ్చుకున్నాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.